ధనిక అగ్రకులాలకే ఎక్కువ మొత్తం జరిగింది, అల్ల కూడా పేద కులాలకు అన్యాయమే జరిగింది. EWS వల్ల అగ్రకుల బ్రాహ్మణాధిపత్య దోపిడీ కులాలు అనేటువంటి వాళ్ళకి అగ్రకులాలు అంటే చెప్తున్న పడుతున్న వాళ్ళకే పై వాళ్లకు ధనికులకే లాభం జరుగుతుంది, మళ్ళీ అందులో కూడా పేద కులాలకు అన్యాయం జరుగుతుంది అనేది ఇది వాస్తవం మిత్రులారా. ఇంకొక విషయం, బీసీ ఉద్యమం నడుస్తున్న పరిస్థితులలో ఇలా రాజ్యాధికారం దిశగా లేకపోతే బీసీ హక్కుల కోసం, బీసీ చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ల కోసం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం ఇలా జరుగుతున్న పోరాటాలు ఇలా మన సమాజానికి, మన నాయకత్వానికి, ఈ సమాజానికి నాయకత్వం వహిస్తున్న మేధావులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇక్కడ ఒకటి మనం కంక్లూజన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మనము చెప్పే విధానాలలో కూడా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను సూటిగా చెప్తా ఉన్నా మిత్రులారా, ఇవాళ మనం మన సమాజానికి కంక్లూజన్ కన్ఫ్యూజ్ గా ఇస్తా, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తా ఉన్నాం. ఇవాళ మన సమాజం అసలు మనం ఏ సిద్ధాంతం, అసలు మనకు అన్యాయం జరుగుతున్నది ఎవరు, ఎక్కడ జరుగుతున్నది, ఎవరు చేస్తున్నారు, అన్యాయం ఎందుకు జరుగుతున్నది అనే విషయంలో మన సమాజానికి మనం కంక్లూజన్ ఇస్తలేము, క్లారిటీ ఇస్తలేము, కన్ఫ్యూజన్ కి ఇవాళ మనం గురి చేస్తా ఉన్నాము. దానికి కారణం కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కావచ్చు, బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకులు కావచ్చు, టీఆర్ఎస్ లో ఉన్న బీసీ నాయకులు కావచ్చు. ఇలా మా పార్టీ ఇలా బీసీలను ఉద్ధరించిందని ఒక పార్టీ, మా పార్టీ ఇలా బీసీలను ఉద్ధరించిందని ఇంకో వాళ్ళు చెప్పుకుంటూ ఆ పార్టీలలో తన స్థానం పదిలంగా చేసుకోవడం కోసం, ఆ పార్టీలలో తన నాయకత్వాన్ని గుర్తింపడం కోసం ఇలా ఈ తప్పుడు విధానాలతో ముందుకొస్తూ సమాజం మధ్యలో, బీ సమాజం మధ్యలో ఇలా అయోమయాన్ని సృష్టిస్తున్న పరిస్థితులు. ఇది మనం ఏ సిద్ధాంతంతో పోతున్నాం, ఇలా బాబాసాహెబ్ లేదా పూలే ఆలోచన విధానంతో పోతున్నాం. కానీ అదే పూలే ఆలోచన విధానం, అదే బాబాసాహెబ్ ఆలోచన విధానం మనం చెప్తే, నేను చెప్తే, నేను మాట్లాడితే నా విధానాలు తప్పంటున్నారు. చాలా బాధిస్తా ఉన్నది. ఇలా పూలే గారు కానీ, బాబాసాహెబ్ గారు కానీ, లేదా ఇంకో మహనీయులు కానీ, ఇలా బీపీ మండలి కానీ ఎవరి కోసం చేసిర్రు, ఎందుకోసం చేసిర్రు, మనల్ని ఎవరు అణచివేసిర్రు, ఎందుకు అణచివేసిర్రు? ఇలా అణచివేసింది ఇలా చెప్తా ఉన్నాం. సావిత్రిబాయి పూలే చదువు నేర్పింది, మొదటి స్కూల్ పెట్టింది, ఎస్సీ సమాజ్ ఎస్సీ మహిళలకు మొట్టమొదటి చదువు చెప్పింది, బీసీ మహిళలకు ఇలా మహిళా లోకానికే చదువు చెప్పింది అని చెప్తా ఉన్నాం. మరి చదువు చెప్పకుండా, మనకు చదువు రాకుండా, మనకు చదువు చెప్పకుండా అణిచివేసిందో ఎవరో మనం చెప్తలేము. ఇవాళ ఆమె చదువు చెప్పుకోనికి పోతే ఆమె మీద పెండ నీళ్ళు పోసింది ఎవరో మనం చెప్తలేము. ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలే చదువుకునే సందర్భంలో ఇవాళ ఆయన చదువును మాన్పించనీకి తన తండ్రిపై దాడి చేసి ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలేను చదువు ఆపించిందా ఎవరో మనం చెప్తలేము.
చదువు ఆపిస్తే ఆయన గురువు అయినటువంటి ముస్లిం గురువు తీసుకుపోయి క్రిస్టియన్ స్కూళ్ళల్లో చేర్పిస్తే ఆయన చదువు నేర్చుకున్న పరిస్థితి. మన శత్రువు ఎవరో చెప్పకుండా, మనం ఎవరి మీద పోరాటం చేయకుండా చెప్పకుండా, మనల్ని ఎవరిని అణచివేస్తున్నారో చెప్పకుండా మన కులాలను ఏకీకరణ ఎట్లా చేస్తాం? ఇలా అనేక కులాలుగా విభజించబడి ఉన్న మనం ఒకతాటిపై ఎట్లా వస్తాం అనే ఆలోచన చేయకుండా ఇలా పార్టీ వైజ్గా ఇలా కులాలు ఇలా సంఘాలు చీలిపోయి ఏ పార్టీకి ఆ పార్టీ గొప్పతనం చెప్పుకుంటా ఉంటే రేపు సమాజానికి, మన సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం? మన సమాజాన్ని ఏం ఉద్ధరిస్తున్నాం? మన సమాజానికి రేపు అధికారంలోకి ఎట్లా తీసుకొస్తాం? దయచేసి ఇక్కడ వస్తున్న నాయకత్వం కానీ, ఈ మేధావులు కానీ, బీసీ మేధావులు కానీ ఆలోచన చేసి దీనికి ఒక కంక్లూజన్ ఇచ్చేసి ఇలా బ్రాహ్మణాధిపత్య కులాల మీద ఇవాళ వాళ్ళని మనల్ని అణచివేసిన ఈ కులాలు ఇప్పటికీ ఆధిపత్యం కొనసాగిస్తున్న 85 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని రెండే రెండు కులాలు ఇవాళ ప్రధానమంత్రి అయింది. ఒకటి బడి అయితే ఒకటి బ్రాహ్మణ. ఈ రెండే రెండు కులాలు ఇలా ప్రధానమంత్రి అనేది దేశాన్ని పరిపాలించినాయి. రెండే రెండు పార్టీలు, అది ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు బీజేపీ పార్టీ. రెండు పార్టీలు కూడా బ్రాహ్మణ ఆధిపత్య పార్టీలే. ఇలా రిజర్వేషన్లు అడ్డుకున్నది కూడా ఈ పార్టీలే. అన్ని పార్టీల్లోని బ్రాహ్మణ ఆధిపత్య కులాలే, సిపిఎం ఆల్సో. ఇలా బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే, ప్రకటిస్తే మనం విపి సింగ్ సాబ్ దాన్ని రాకుండా అడ్డుకొని ఇలా రామ జన్మభూమి అంటూ ఇలా కమండల యాత్ర తీసి ఇలా ఆ రిజర్వేషన్లను అడ్డుకొని బీసీలను రాజకీయ సమాధి చేసింది BJP party, Congress party, CPM, సిపిఐలోని బ్రాహ్మణ వర్గం. ఇది కాదా? ఇది తెలియదా? ఎందుకు చెప్తలేరు? కాబట్టి నేనేం చెప్తున్నా, మీరు నిజం చెప్పండి, సత్యం చెప్పండి. మహాత్మా జ్యోతిబా పూలే సత్యశోధక సమాజ్ ద్వారా ఏ సత్యం అయితే చెప్పిండో ఆ సత్యాన్ని మన సమాజానికి చెప్పాలి, చైతన్యం చేయాలి, ఒకటి చేయాలి. ఉద్యోగ రాజ్యాధికారం దిశగా సమాజాన్ని ఏకీకరణ చేసి తీసుకురావాల్సిన బాధ్యత నాయకత్వంగా మన భుజాలపై ఉన్నది. తప్పుడు వాదాన్ని, తప్పుడు సిద్ధాంతాలను జనాలను అయోమయాలు చేసే విధంగా తీసుకోపోకుండా సూటిగా చెప్పి సిద్ధాంతాలను చెప్పి మానవుల ఆశయాలను వివరించి జనాలను బీసీ సమాజాన్ని ఒక్కటి చేసి ముందుకు తీసుకోవాల్సిన అవసరం మన మీద ఉందిగా భావిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకి జై భీమ్.